రేపే మహాసమరం. రేపు బుధవారం మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు సర్వం సిద్ధమయ్యాయి. మహారాష్ట్రలో మొత్తం 288 స్థానాలు, జార్ఖండ్లో 38 స్థానాలకు బుధవారం ఎన్నికలు జరగబోతున్నాయి. అయితే జార్ఖండ్లో ఇప్పటికే ఒక దశ పోలింగ్ పూర్తయింది. మొదటి దశ పోలింగ్లో 43 స్థానాలకు జరిగింది. ఇక రేపు బుధవారం రెండో దశ పోలింగ్ జరగనుంది. అయితే మహారాష్ట్రలో మాత్రం ఒకే దశలో ఎన్నికలు జరగనున్నాయి. రెండు రాష్ట్రాల ఫలితాలు మాత్రం ఈ నెల 23న వెలువడనున్నాయి. ఈసారి ఈ రెండు రాష్ట్రాలతో పాటు మరో 11 రాష్ట్రాల్లోని 33 అసెంబ్లీ స్థానాలకు కూడా ఎన్నికలు జరగనున్నాయి. వాటికి కూడా ఫలితాలు నవంబర్ 23నే వెలువడతాయి. రైట్, ఇక ఈ టఫ్ ఫైట్ పై మరిన్ని వివరాలు అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి.
చందు, మహారాష్ట్ర ఎన్నికల సమరం మాత్రము రేపు ఇక్కడ ఎన్నికలు పోలింగ్ జరగనుంది. ముఖ్యంగా 36 జిల్లాలకు, మహారాష్ట్రలో ఉన్నటువంటి 36 జిల్లాల్లో 288 స్థానాలకు రేపు పోలింగ్ జరగనున్నది. అయితే ముఖ్యంగా నోటిఫికేషన్ వెలువడిన తర్వాత ఒకే విడతగా ఈ యొక్క పోలింగ్ జరగనుంది. దాదాపు 9.63 కోట్ల మంది ప్రజల తీర్పు రేపు ఓట్లు వినియోగించుకున్నారు. ముఖ్యంగా వారి యొక్క భవిష్యత్తు అని అంటే ఎవరైతే రాజకీయ నాయకుల యొక్క భవితవ్యం మాత్రం తేలేది నేడే. దాదాపు ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నుంచి కూడా 4163 మంది రాజకీయ నాయకులు దీంట్లో అంటే ఈ యొక్క ఎన్నికల్లో పాల్పంచుకుంటున్నారు. ముఖ్యంగా 2050 మంది మాత్రము అన్ని రాజకీయ పార్టీల నుంచి ఉంటే కేవలము 2080 మంది మాత్రము స్వతంత్ర అభ్యర్థులు ఇక్కడ చాలా కీలకమైనటువంటి కీ రోల్ పోషిస్తున్నారు మహారాష్ట్ర ఎన్నికల్లో. అయితే ముఖ్యంగా 2050 మంది మాత్రము అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఉంటే 2000కు పైగా స్వతంత్ర అభ్యర్థులే ఇక్కడ ముఖ్యమైనటువంటి కీ రోల్. అయితే ముఖ్యంగా ఈ ఎన్నికల్లో మాత్రము రేపు జరగబోయేటటువంటి మొదటి విడతని జార్ఖండ్లో ఆల్రెడీ ఇంతకు ముందే అయ్యింది. అయితే రేపు రెండవ విడత జార్ఖండ్లో కూడా జరుగుతుంది. అయితే మహారాష్ట్ర కానీ జార్ఖండ్ కానీ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికల రిజల్ట్ మాత్రం ఒకే రోజు ఈ నెల 23వ తేదీన ఎన్నికల రిజల్ట్ రానుంది. అయితే ఇక్కడ మహారాష్ట్ర విషయానికి వస్తే మనకు ముఖ్యంగా మహారాష్ట్ర ఎన్నికల సమరం మాత్రము అటు కాశ్మీర్ తర్వాత ఇటు హర్యానా ఎన్నికల తర్వాత మాత్రము ముఖ్యంగా అందరి దృష్టి మాత్రం మహారాష్ట్ర మరాఠా గడ్డపైనే అందరి దృష్టి ఉంది. అయితే అటు తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ ఇటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కీలక నేతలంతా కూడా ఇక్కడ మరాఠా గడ్డ మీద దాదాపు నెల రోజుల పైగా ఇక్కడ ఉన్నటువంటి సభలు తర్వాత సమావేశాలతో ప్రజలతోటి మాత్రము అనేక సమావేశాలు నిర్వహించారు. అటు Congress కి సంబంధించినటువంటి 75 అటు ప్రియాంక గాంధీ తర్వాత రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గేకి సంబంధించినటువంటి కీలక వ్యక్తులు దాదాపు ఇప్పటి వరకు కూడా 75 ర్యాలీలలో పాల్గొని ఇక్కడ మహారాష్ట్రలో తమ ప్రసంగాలతో మహారాష్ట్ర ఎన్నికల్లో వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి మాత్రము సన్నాహాలు చేసి నిన్నటితో ముగిసింది. రేపు కీలకంగా ఓట్లు అంటే మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపుతారన్నది మాత్రము రేపు వేసేటటువంటి ఓటింగ్ ప్రక్రియ ద్వారా మనకు ఎల్లుండి అంటే మనకు 23వ తేదీన మనకి ఎన్నికలు ఫలితాలు వస్తాయి. అయితే ఒక్కవైపు ఇలా Congress అంటే మహాయుతి మహావికాస్ అఘాడికి సంబంధించినటువంటి రెండు పార్టీల మధ్య, అంటే మహావికాస్ అఘాడికి సంబంధించింది అంటే ఇక బీజేపీ మిత్రపక్ష పార్టీలకు సంబంధించినటువంటిది ఎన్డీఏ కూటమి, తర్వాత ఇక్కడ మహాయుతి అంటే మనకు ఇండియా కూటమి అనేది రెండు పార్టీలకు ప్రధానంగా అని చెప్పవచ్చు. అయితే మనకు మహావికాస్ అఘాడి నుంచి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చాలా కీ రోల్ పోషించి అనేక ప్రాంతాల్లో ఇక్కడ భారీ ర్యాలీ ఈ యొక్క నిర్వహించారు. చాలా మంది కూడా ఇక్కడ ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్ర ప్రజలను మాత్రం తమ ప్రసంగాలతో ఆకట్టుకొని చాలా మంది వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే వినతి పత్రాలు ఉందో వాళ్ళని స్వయంగా వాటి గురించి పరిష్కారం చూస్తానన్నటువంటి భరోసా కూడా ఇవ్వడము, ఇటువంటివన్నీ కూడా టోటల్ ఓవరాల్ దాదాపు 15 రోజుల నుంచి మాత్రము చాలా కీలకమైనటువంటి పరిణామాలు ఇక్కడ మహారాష్ట్ర ఎన్నికల్లో ఉంది. అయితే ఇదంతా ఒకవైపు అయితే రేపు జరగబోయేటటువంటి ఎన్నికల ప్రక్రియ మాత్రం చాలా కీలకము. ఈ రోజు అంటే నిన్న 5 గంటలకు ఏదైతే ఎలక్షన్ యొక్క సమయము అంటే సభలు సమావేశాలకు అంతా కూడా చివరి సమయం కాబట్టి నిన్నటి నుంచి కూడా రాత్రి నుంచి కూడా అంతా కూడా ఇక్కడ చాలా సైలెంట్గా మనకు ఈ రోజంతా కూడా మహారాష్ట్ర అంతా కూడా చాలా సైలెంట్గా మనకి కనిపించింది. అక్కడక్కడ ఎక్కడ కూడా చెదురుమదురు సంఘటనలు జరగకుండా ముందస్తుగానే కూడా అన్ని ప్రాంతాల కీలకమైనటువంటి ప్రాంతాలు ఎక్కడ కూడా ప్రజలు గుమిగూడకుండగా వాళ్ళందరినీ కూడా పోలీసు సెక్యూరిటీ అంతా కూడా హై అలర్ట్ ఇక్కడ ప్రకటించారు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు వస్తే కొన్ని కీలకమైనటువంటి ప్రాంతాలు వర్లీ, తర్వాత మనకు ఇక్కడ మనకు వర్లీ తర్వాత పూణే, సోలాపూరు, తర్వాత ఈ యొక్క మహారాష్ట్రలో భారావి, తర్వాత ఇంకా మిగతా చిన్న చిన్న ప్రాంతాలంతా కూడా చాలా కీలకమైనటువంటి బారామతి చాలా కీలకమైనటువంటి ప్రాంతాలు. అయితే ఈ ప్రాంతాల్లో మాత్రం హై అలర్ట్ చాలా సెక్యూరిటీ వ్యవస్థను పెంచడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అటు ఏపీకి సంబంధించినటువంటి బీజేపీ నాయకులు కూడా ఇక్కడికి వచ్చి దాదాపు నెల రోజులుగా కూడా ఇక్కడ సభలు సమావేశాలతో ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, తర్వాత మాధవ్, తర్వాత ఇంకా మరొక నేతలు, సీనియర్ నేతలు కూడా ఇక్కడికి మధుకరు, ఇటువంటి సీనియర్ నేతలంతా కూడా ఇక్కడికి రావడము, ఇక్కడ సమావేశాల్లో కూడా పాల్గొనడము, తర్వాత తెలంగాణకు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి, సీతక్క, తర్వాత అనేక మంది కూడా ఇక్కడికి రావడం, ఇక్కడ సమావేశాలు నిర్వహించారు. మొత్తం ఓవరాల్ గా మాత్రము మహారాష్ట్ర గడ్డ మీద మాత్రము తెలంగాణ ఎన్నికలు, అటు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల యొక్క సమరం మాత్రం ఇక్కడ చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు, ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే తెలుగు ప్రజలు ఉన్నారో మొత్తం తెలంగాణ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మాదిరిగా ఇక్కడ ప్రచార హోరు మాత్రం జరిగిందనేసి ఇక్కడ చాలా మంది అన్నారు. అయితే అక్కడికి ఇక్కడికి మాత్రము కొంత తేడా.
అక్కడ ఏదైనా మనకి ఎన్నికలు వస్తే చాలా హోరాహోరీగా చాలా అంటే బయట ఉన్నటువంటి యొక్క అనౌన్స్మెంట్లు కానీ ఫ్లగ్గార్డ్స్ కానీ ఇదంతా కూడా చాలా రద్దీగా ఉండేటటువంటి ఒక హంగామా లాంటి కనిపిస్తుంది. కానీ ఇక్కడ మహారాష్ట్ర ఎన్నికలు అలాంటిది ఏదీ లేకుండా చాలా సైలెంట్గా ఇక్కడ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. రేపు జరగబోయేటటువంటి అభ్యర్థుల యొక్క తీర్పు మాత్రము ఎటువైపు మల్లుతుందో వారి యొక్క అదృష్టాన్ని తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా వాళ్ళు రేపు ఉదయం 7 గంటల నుంచి మాత్రం పోలింగ్ ప్రక్రియ జరుగుతుంది. తర్వాత సాయంకాలం 5 గంటల వరకు ఎన్నికల పోలింగ్ ప్రక్రియ జరగనుంది. Chandu.
Right Kala, thank you.